సో ప్రజెంట్ చూస్తున్నారు కదా, మళ్ళీ విజయవాడలో కానూరు లొకేషన్ లో మనం ఏదైతే electrolysis water softener last time చేసామో ఆ ఇన్స్టలేషన్ చేసినది ఒకసారి మీకు చూద్దామని వచ్చామండి. ఆల్రెడీ కస్టమర్ 2 టైమ్స్ క్లీన్ కూడా చేసుకున్నాడు. అండ్ మళ్ళీ ఒకసారి మీకు ఒకసారి చూద్దాం అనేసి మేము వచ్చాము. సో చూస్తున్నారు కదా, కానూరు హాస్పిటల్ నియర్ బై మీకు ఒక వీడియో ఆల్రెడీ ఉంది. సో అదే లొకేషన్ మళ్ళీ ఒకసారి టెస్టింగ్ చేద్దాం, ఏంటి పరిస్థితి. సో ఫ్రెండ్స్, ప్రజెంట్ కానూరులో ఏదైతే ఫిట్టింగ్ చేసామో దాన్ని ఒకసారి ఎస్ఎస్ చాంబర్ ఒకసారి ఓపెన్ చేస్తాను, ఎలా ఉందనేది చూద్దాము. ఒకసారి మీరు ఆ వీడియో చూసుకోవచ్చు. కానూరు హాస్పిటల్ మీకు కనిపిస్తుంది, ఆ ఎదురుగానే మనం ఈ సాఫ్ట్నర్ అనేది క్లీన్ చేస్తున్నాము. సో ఫస్ట్ మనకు మెయిన్లీ ఈ పైన ఉన్న నట్ అనేది మెల్లిగా తీయాలి. ఫస్ట్ దీనికంటే ముందు మనకి దీనికి సంబంధించిన పవర్ సప్లై ప్లగ్ ఏందో దాన్ని తొలగించాలి. నేను తొలగించేసాను ఆల్రెడీ. Then next ఈ నట్టుని కొంచెం లూజ్ చేసి పైన ఉన్న వైర్ని సైడ్కి పెట్టాలి మెల్లిగా. చాంబర్ జాగ్రత్తగా క్లాంప్ పక్కన పెట్టి నెక్స్ట్ ఈ చాంబర్ తీయాలి. సో చాలా బాగా ఉంది సుద్దా. సో మీకు చూపిస్తాను. సో దగ్గర రా ఒకసారి. సో చూడొచ్చు, నేను తీయబోతున్నాను. కొంచెం దూరం ఉండి పర్లేదు. ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇది శుద్ధండి, కాల్షియం మెగ్నీషియం. మీ కానూరు లొకేషన్ లో, మీ కానూరు హాస్పిటల్ ముందే ఈ సాఫ్ట్వేర్ ఉంది. దీని ముందు ఎలా ఉందో చూడండి. శుద్ధ అనేది నేను ఇంకా తీస్తాను, పూర్తిగా తీయలేను, మొత్తం తీసి చూపిస్తాను మీకు ఏంటి అనేది దీని సిచ్యువేషన్. జాగ్రత్త, ఎలక్ట్రోడ్ని పక్కకు పెట్టాలి, తీసి తీయాలి అది. ఈ కాల్షియం మెగ్నీషియం వల్ల మీకు చాలా ప్రాబ్లమ్స్ అండి. సో ఈ శుద్ధ అనేది మీకు టోటల్ గా క్లీన్ చేసి చూపిస్తాను. ఈ శుద్ధే మీ ట్యాంక్లలో ఫుల్ గా నిండిపోతుందండి. ఇది మీరు డైరెక్ట్ గా లైవ్ గానే చూస్తున్నారు ప్రజెంట్ వీడియో అనేది. సో కానూరు లొకేషన్ లో కానివ్వండి, విజయవాడ లొకేషన్, ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ ప్రాబ్లం ఉందండి. ఈ సాల్ట్ ప్రాబ్లం ఉంది. దాంతోపాటు బ్యాక్టీరియా ఫంగస్ కూడా ఉంది. మీకు చూపిస్తాను స్పన్ ఎలా ఉందో. యాక్చువల్లీ 1 మంత్ బ్యాక్ సార్ ఈ సాఫ్ట్నర్స్ ఆల్రెడీ క్లీన్ చేసి వెళ్ళారు. ఇది ఒకటి మాత్రమే 2.5 మంత్స్ నుండి క్లీన్ చేయలేరు. ప్రజెంట్ నేను చేస్తున్నాను, పెట్టిన తర్వాత ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇది శుద్ధి ఎలా వచ్చిందని చూపిస్తాను మీకు. ఒకసారి చూడండి ఎలా ఉందో.
బాగా పేరుకుపోయింది.
దాని నిండా వాటర్ నింపుతారు కొద్దిగా.
సో ఒక్కసారి చూడండి ఎలా ఉందనేది. ఇదే అండి శుద్ధ కాల్షియం మెగ్నీషియం పౌడరు. ఈ పౌడరు మీ బట్టల్లో పడ్డ స్కిన్కైనా జుట్టుకైనా చాలా డేంజర్ అండి ఇది యాక్చువల్లీ. సో ఈ శుద్ధ మనం దాని నుండి తీసాము. నెక్స్ట్ మీకు స్పన్ ఫిల్టర్ కూడా తీసి చూపిస్తాను. సో ఇది ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది, ఇంకొద్దిగా ఉంది, దాన్ని వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ మనం చేసేది ఏంటంటే, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బ్యాక్ ఫిల్టర్ అండి. బ్యాక్ ఫిల్టర్ ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను, ఏముందని ఒకసారి చూద్దాం మనం. 1 మంత్ అవుతుంది ఆల్మోస్ట్, 1 మంత్ లో ముందే క్లీన్ చేశారు ఇది. సో మళ్ళీ చూద్దాం ఒకసారి ఏముంది. సో ఇలా లోపల వరకు పెట్టి మెల్లిగా లెఫ్ట్ టర్న్చుకుంటూ తీయాలండి. వెయిట్ అంత చాలా జాగ్రత్తగా మెల్లిగా తీయాలి. నెక్స్ట్ స్పన్ ఫిల్టర్ కూడా క్లియర్ చేస్తామండి. నెక్స్ట్ బ్యాక్ ఫిల్టర్ కూడా తీస్తున్నాను. సో సేమ్ యాజ్ it is గా ఈ స్పానర్ అవుతుందో లోపల వరకు పెట్టి మెల్లిగా లెఫ్ట్ టర్న్ ఇవ్వాలి. సో ఒకసారి తిప్పిన తర్వాత సైడ్కి పెట్టి కింద హ్యాండ్ పెట్టి తీయాల్సి ఉంటుంది. సో ఇది కూడా తీసాను, ఏంటి అనేది చూద్దాం. ఒకసారి దీన్ని చూడండి ఎలా ఉందో. మనం రెగ్యులర్గా వేసేదానికి దీనికి తేడా. సో ఇందులో ఏముందనేది కూడా ఒకసారి తీసి చూపిస్తాను. దా ఒకసారి అడిగిరా, ఒకసారి ఆన్ చేసుకో. సో చూస్తున్నారు కదా, దీన్ని మనం క్లీన్ చేస్తుంటే ఎలా వస్తుందో చూడండి. ఎంత డేంజర్గా ఉందో అసలు వాటర్. యాక్చువల్లీ ఇది వైట్ కలర్ ఉంటుంది, బట్ ఇది ఎంత డేంజర్గా ఉందో చూడండి. ఇక్కడ వాటర్ చాలా డర్టీ. దాని వదిలే.
సో ఆల్మోస్ట్ క్లీనింగ్ అనేది అయిపోయింది బ్యాగ్. నెక్స్ట్ స్పన్ చూపిస్తాను ఎలా ఉందనేది. సో ఇది మనం వేసిన యాక్చువల్లీ వైట్ కలర్ స్పన్ అండి. ఒకసారి చూపిస్తాను మీకు స్పన్ ఎలా ఉందో. ఇదంతా స్కేల్ అండి, స్కేలు దాంతోపాటు బ్యాక్టీరియా చాలా డర్టీగా అయిపోయింది స్పన్ అనేది. సో మోస్ట్లీ మనం దీన్ని క్లీన్ చేసి కూడా వాడుకోవచ్చు అని కొత్తది కూడా వేయచ్చు. ప్రజెంట్ సార్ ఏంటంటే మనకి మెయిన్లీ కొత్తది ఏమన్నారు కాబట్టి చేస్తున్నాను. సో ఇది మేము పక్కకి పెడదాం ప్రజెంట్. అండ్ ఇది కొత్త స్పన్ అండి. సార్ హ్యాండ్ వాష్ చేసుకొని చేద్దాం. ఒకసారి ఈ వాటర్ని చూడొచ్చు మీరు ఎలా ఉందనేది కనిపిస్తుంది కదా, ఎంత ఎలా ఉందో చూడండి ఒకసారి వాటర్.
భయంకరంగా ఉంది. చాయ్ లాగా ఉంది.
చాయ్ అండి, యాక్చువల్లీ టీ లాగా ఉంది మీకు ఇది.
అదే.
సో ఈజీగా మీరు టీ కూడా తాగొచ్చు దీన్ని పెట్టుకొని. కానూరులో ఎవరికైనా టీ తాగాలంటే softener పెట్టుకుని తాగొచ్చండి. సో కొత్త స్పన్న చేస్తున్నాం చూడండి,
వర్షం ఒకటి పట్టుకోండి.
పర్లేదు. వర్షం పడింది యాక్చువల్లీ. Then మా శుద్ధ ఒకసారి మీకు కవర్లో వేసి చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది ఇక్కడ. సో చూడండి ఇక్కడ వేస్తున్నాను. ఇదంతా శుద్ధ అండి. ఒకసారి చూడొచ్చు శుద్ధ ఎలా ఉందో. సో ఇది ఎలా ఉందన్నది మీరు ఒకసారి చూడొచ్చు ఎంత డేంజర్గా ఉందో. సో ప్రజెంట్ చూస్తున్నారు కదా శుద్ధ ఎలా ఉందో. ఇక్కడ కానూరులో ఎంత డేంజర్గా మీకు శుద్ధ అనేది వచ్చిందండి. ఇదంతా కాల్షియం మెగ్నీషియం పౌడర్. మీకు కానూరు లొకేషన్ హాస్పిటల్ కనిపిస్తుంది చూడండి, నియర్ బై ఆపోజిట్ లో ఎగ్జాక్ట్లీ నాగార్జున హాస్పిటల్, కానూరు హాస్పిటల్ అంటారు దాన్ని. సో దాని వెనక ఆపోజిట్ లోనే మనం ఈ softener ఇన్స్టాలేషన్ చేస్తాం, Teja Aqua Solutions water softener. కింద చూసారు కదా ఎంత పడిందో, ఇదంతా శుద్ధే అండి. తీస్తూ ఉంటే మొత్తం కింద పడింది. అండ్ దీని లోపల కూడా మీరు చూడొచ్చు, మీకు ఆల్రెడీ ఫిల్టర్ చూపించాను ఎలా పట్టిందో చూడండి. లోపల పట్టింది ఎలా పట్టిందో చూడండి. ఇది 2.5 మంత్స్ లోపలనే వచ్చిందండి శుద్ధ అనేది.
సో మీరు ఎప్పుడైనా సరే మా Teja Aqua Solutions contact చేస్తే ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుందండి. ఈ హార్డ్ వాటర్ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాబ్లమ్స్ అండి మీకు స్కిన్ ఎలర్జీ అండ్ జుట్టు ఊడిపోవడము, ఇలా నల్లలు తుప్పు పట్టడము, దాంతోపాటు మీకు ఇలా షేడింగ్ రావడము, మొత్తం తుప్పు పట్టేయడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ నుండి మీరు విముక్తి ఉంటారండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. ఇలా శుద్ధ అనేది మీకు వస్తుంది. సో మీకు ఎప్పుడైనా సరే బోర్ వాటర్లో శుద్ధ కాల్షియం మెగ్నీషియం ఎక్కువగా ఉందన్నప్పుడు మీరు మాకు కాంటాక్ట్ చేయొచ్చండి. మీకు కస్టమర్ యాక్చువల్లీ ఇక్కడ లేరు ప్రజెంట్, అయినా ఆయన అబ్రాడ్ వెళ్ళారు. అండ్ ఆయన తరపున వాళ్ళ దగ్గర వర్క్ చేసే పర్సన్ ఉన్నారు, ఆయనతో మీకు మాట్లాడిస్తానండి. క్లీనింగ్ అయిపోయిందండి ఆల్మోస్ట్. నెక్స్ట్ ఈ క్లాంప్స్ పెడతాను, పెట్టి ఫుల్గా ఇన్స్టలేషన్ చేసేద్దాము. ఈ టైటానియం ఎలక్ట్రోడ్ ఏదైతే ఉందో ఇది చూడండి, జాగ్రత్తగా పట్టుకుని దీన్ని క్లీన్ చేసుకోవాలండి, ఇలాగే ఉంచొద్దు. ఈ శుద్ధ అనేది తీసేయాలి. చాలా గట్టిగా పట్టింది, బట్ నెమ్మదిగా తీసేయాలి, కొట్టొద్దు, కింద పాడైపోతుంది.
నీళ్ళు పోతుంది
వాటర్ పోస్తుంటే మెల్లిమెల్లిగా వెళ్ళిపోతుంది.
మధ్యలో ఉంది.
దీని లోపల కూడా వెళ్ళిపోయింది. మెల్లిగా అలా కూర్చోకపోయి చక్కగా. రైట్, దీన్ని కూడా మనం క్లీన్ చేసుకోవాలి. నైలాన్ రాడ్ అనేది ఒకసారి పట్టుకోరా. సో దీన్ని రబ్బర్ అనేది గ్యాస్ కట్ అంటారు, దీన్ని జాగ్రత్తగా పెట్టి మళ్ళీ పెట్టాలి. ఇది లేకపోతే చాలా ఇబ్బంది, చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. కిందికి వెళ్ళి పెట్టి మళ్ళీ క్లాంప్ వేసేయాలి యాజ్ గా. సో పైన మీకు ఆల్రెడీ క్లీన్ చేయించడం చూపించాను. కానూరు లొకేషన్ లో ఎలక్ట్రోలైసిస్ వాటర్ softener clean చేయడం ఎలా చేసి చూపించాను ఆల్రెడీ ఆయన ద్వారా. సో సార్ ప్రజెంట్ ఇక్కడే ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము. ఎలా ఆయనకి వాటర్ ఎన్ని రోజులు వాడారు, 2.5 మంత్స్ వారు మనం పెట్టిన తర్వాత వాళ్ళ feedback ఒకసారి తెలుసుకుందాం.
సార్ నమస్కారం అండి.
చెప్పండి.
సార్, ఈ వాటర్ softener మీకు 2.5 మంత్ పెట్టాం. సో ఎలా అనిపించింది, దీని feedback ఒకసారి చెప్తారా?
వాటర్ ప్యూరిటీగా ఉంది, అదొక మీద కొంచెం ప్యూరిటీగా ఉంది, క్లియర్గా ఉంది.
ఓకే
అదొక కొంచెం ఆలిస్ టైప్లో అదే ఉండేది, ఇప్పుడు ప్యూరిటీగా ఉంది వాటర్,
ఓకే, ప్యూరిటీ ఉంది. ఇంతకుముందు ఎలా ఉంది సార్ వాటర్, ఎలా ఉంది మీ దగ్గర?
ఇంకా వాటర్ కొద్దిగా ఏదో కొద్దిగా ఇదిగా ఉండేది, డర్టీ టైప్లో ఉన్నట్టు ఉండేది. ఇప్పుడు ఇదైనా క్లియర్ అయిపోయింది, బాగా క్లియర్ ప్యూరిటీగా ఉంది, బాగా వైట్గా వస్తుంది.
క్లియర్ అయిపోయింది. ఎన్ని
అందుకైతే మేము కొద్దిగా మాకు దురదలు అవి గట్రా వస్తూ ఉండే, దురద వస్తుండే, అది పోయింది, పోయింది, అది పోయింది.
దురద వస్తుండే, ఇచ్చింగ్ వస్తుండే, ఇచ్చింగ్ అనేది పోయింది. ఓకే, ఇంకా ఇంకా
తర్వాత అందుకంటే కొంచెం ఆయిల్ కంటెంట్ కలిసినట్టు అనిపించేది, అది కూడా క్లియర్ అయిపోయింది.
ఓకే, ఆయిల్ కంటెంట్ కూడా క్లియర్ అయింది.
ఇప్పుడు క్లియర్ అయిపోయింది.
ఓకే, ఇంకా ఎలా ఉన్నాయి సార్, అంతా ఓకేనా?
అదే విషయం. అంత మంచిగా ఉంది.
ఓకే, అదే అండి,
ఫిల్టర్ డస్ట్ బాగా క్లీన్ అయింది మెయిన్. ఫిల్టర్ మార్చిన తర్వాత డస్ట్ బాగా శుద్ధి వచ్చింది బాగా.
సూపర్. శుద్ధ బాగా వచ్చిందండి. ఈ కానూరు లొకేషన్ లో శుద్ధతో పాటు బ్యాక్టీరియా ఎక్కువగా ఉంది, ఫంగస్, నీచు ఇలాంటిది మీకు చాలా ఎక్కువగా ఉంది వాటర్ లో. సో మీకు ఎక్కడైనా సరే ఈ కానూరు కాకుండా విజయవాడలో కూడా చాలా లొకేషన్ లో చాలా విధాలుగా ఈ softener అనేది పెట్టుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. సో ఇంకా feedback అనేది సార్ ఇక్కడ లేరు, ప్రజెంట్ అబ్రాడ్ లో ఉన్నాడు, ఆయన ద్వారా కూడా వీడియో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. సో ఓవరాల్ గా మీకు వీడియో అనేది చూపిస్తానండి. Thank you.